హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ ఉసిరికాయ చట్నీ అండి. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలు బాగుంటాయి. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయ చట్నీని ఎన్ని రోజులు ఉన్నా అదే టేస్ట్ అదే కలర్ ఎలా ఉండాలి, అలాగే టేస్ట్ కూడా మారకుండా చట్నీ ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక లోతాటి బండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని అందులోకి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఈ విధంగా జీలకర్ర కాస్త వేడెక్కాక కడిగి శుభ్రంగా తుడిచిపెట్టుకున్న 1 కేజీ ఉసిరికాయలు అనేవి ఈ విధంగా యాడ్ చేసుకుందాము. ఈ ఉసిరికాయలు అనేవి ఉడికించుకునేటప్పుడు మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు ఉసిరికాయలు ఉడికించుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి ఉసిరికాయలు ఉడికించుకోవడం వల్ల పైనున్న లేయర్ అంతా మాడిపోయి కొంచెం క్రిస్పీగా అయిపోతుంది. ఉసిరికాయ వచ్చేసేసరికి గింజ మధ్య భాగంలో అంత బాగా కుక్ అవ్వదు. అప్పుడు మనం నిల్వ పెట్టిన పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకని మనం ఉసిరికాయలు కుక్ చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉసిరికాయలు కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపటి వరకు వేడి బాగా తగిలి ఉసిరికాయలు అనేవి బాగా ఉడుకుతాయి. ఈ విధంగా కాస్తంత మగ్గిపోయి మనకి కలర్ చేంజ్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు మెత్తటి ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. ఇలా ఉప్పు యాడ్ చేయడం వల్ల ఉసిరికాయ మరి కొంచెం బాగా కుక్ అవుతుంది. ఇలా ఉప్పు యాడ్ చేసుకొని మరొకసారి గరిటె సహాయంతో కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడు మరీ ఫాస్ట్గా కలపకుండా ముక్క చెదరకుండా, అంటే కొంచెం పైన లేయర్ ఉంటుంది అది చినిగిపోకుండా కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకొని మరొకసారి దీన్ని కూడా కలుపుకుందాము. ఈ విధంగా పసుపు ఉప్పు యాడ్ చేయడం వల్ల ఉసిరికాయ అనేది బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా ఉసిరికాయ అంతా బాగా కుక్ అవుతుంది. అలాగే ఉప్పు మనం పసుపు యాడ్ చేయడం వల్ల ఉసిరికాయ పచ్చి వాసన రాకుండా ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతి పసుపు అనేది యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మెంతి పసుపు, పసుపు, ఉప్పు వేసి ఉడికించడం వల్ల మనకి ఉసిరికాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఉసిరికాయని ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, ఇలా ఏలుతో తాకితే ఆ ముక్క అనేది విడిపోవాలి, గింజ సపరేట్ అవ్వాలి. అప్పుడే ఉసిరికాయ చట్నీ చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే టేస్టీ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు పెద్ద గ్లాస్తోని ఒక గ్లాస్ కారము, అలాగే అదే గ్లాస్లోకి హాఫ్ గ్లాస్ ఉప్పు, అలాగే ఒక 3 ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి దంచి పెట్టుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయ ముక్కలు ఉడికించుకున్న బాండీలోకి పచ్చడి అనేది కలుపుకుందామండి. మనం మీకు ఇదే కలరు అలాగే టేస్ట్ మారకుండా ఉండాలంటే మీకు టిప్ చెప్తాను. కారం యాడ్ చేసేటప్పుడు ఉసిరికాయలు ఉడికించుకున్నాం కదా, అవనేవి చల్లారిన తర్వాతనే మనం కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. మనకి ఉసిరికాయ ముక్కలు అనేవి వేడిగా ఉన్నప్పుడు కారం యాడ్ చేయడం వల్ల కలర్ మారుతుంది, అలాగే కారం లైట్‌గా చేదొస్తుందనమాట. అందుకని మనం ఈ కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు యాడ్ చేసేటప్పుడు మొత్తంగా ఉసిరికాయ ముక్కలు అనేవి చల్లారిపోవాలి. అలాగే నూనె కూడా చల్లారవాలి. అప్పుడు మాత్రమే మనకి చట్నీ ఎన్ని రోజులు ఉన్నా పాడవదు. అలాగే కలరు చేంజ్ అవ్వదు. అలాగే చట్నీ ఫ్లేవర్ ఉంటుంది కదండీ, అది కూడా మారదనమాట. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉసిరికాయ చట్నీ ఎన్ని రోజులు ఉన్నా అంతే టేస్ట్‌గాను, అంతే కలర్‌ఫుల్‌గా ఉంటుంది. మీరు కూడా ఈ టిప్‌ను ఫాలో చేశారంటే నెక్స్ట్ టైం మీకు కూడా తప్పకుండా అంతే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నంత కలర్‌గాను, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకున్న చట్నీని మొత్తంగా ఎల్లుల్లిపాయలు, కారం, ఉప్పు యాడ్ చేసి కలిపేసాం కదండీ. ఇప్పుడు దీన్ని ఎంతో సింపుల్‌గానే టేస్టీగా తయారైపోయిన ఉసిరికాయ చట్నీని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి ఇప్పుడు తాలింపు అనేది పెట్టుకుందామండి. ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి కాస్త ఆయిల్ అంతా వేడైన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు అనేవి యాడ్ చేసుకుందాము. ఒక 4, 5 ఎండుమిర్చి ఈ విధంగా కట్ చేసుకున్నవి, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూను మినపగుండ్లు అనేవి యాడ్ చేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా అన్నిటిని యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని తాలింపు అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా తాలింపు యాడ్ చేయడం వల్ల ఉసిరికాయ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు తాలింపు ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా యాడ్ చేసి 4, 5 కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేద్దాము. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలో యాడ్ చేసేటప్పుడు తాలింపు కూడా పూర్తిగా కూల్ అయిన తర్వాతనే మనం ఈ చట్నీలోకి యాడ్ చేయాలండి. అది వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయడం వల్ల చట్నీ కలర్ మారుతుంది, అలాగే ఫ్లేవర్ కూడా మారుతుందనమాట. ఈ విధంగా ఎంతో సింపుల్గాను టేస్టీగా ఉసిరికాయ చట్నీ అనేది ఎన్ని సంవత్సరాలు ఉన్నా అంతే టేస్టీగా, అంతే కలర్ఫుల్గా ఉండాలంటే ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు ట్రై చేశారంటే ఎంతో సింపుల్గాను టేస్టీగా ఉసిరికాయ పచ్చడి అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. Thanks for watching అండి. Please subscribe.